హాయ్, మీ కలల ఇంటి ఇంటికి ఇంకా వెతుకుతున్నారా? అయితే మన పొదలకూరు రోడ్లో పంతొమ్మిది వందల యాభై స్క్వేర్ ఫీట్ గల brand new three B H west facing apartment flat ఇప్పుడు అన్బిలీవబుల్ రేటుకి అందుబాటులో ఉన్నది. మరియు ప్రాపర్టీ డీటెయిల్స్కి వస్తే three B H bedrooms, attached bathrooms కలవండి. స్పేసియస్ హాలు, మోడర్న్ కిచెను మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉందండి. మనకి మొత్తం పంతొమ్మిది వందల యాభై స్క్వేర్ ఫీటు. ఇక్కడ ధర విషయానికి వస్తే వీరు మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు పర్ స్క్వేర్ ఫీట్ అండి. ధర మరియు నెగోషియబుల్ కూడా కలదండి. మనకి లొకేషన్ విషయానికి వస్తే ఇది పొదలకూరు రోడ్లు ప్రైమ్ లొకేషన్ కింద వస్తుంది. మంచి రోడ్డు కనెక్టివిటీ, సమీపంలో స్కూళ్ళు, హాస్పిటళ్ళు, మార్కెట్లు అన్నీ అందుబాటులో ఉంటాయండి. విజిట్ చేయడానికి లేదా బుక్ చేసుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్తో సంప్రదించండి. మీ ఇంటి కలను నిజం చేసుకునేందుకు త్వరపడండి.